నహూము మొదటి అధ్యాయము మొదటి ఆరు వచనాలు చదువుకున్నాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. నహూమ్ అంటే, నహూమ్ అనగా అర్థం ఏంటి? ఆదరణ, అంతేనా? ఆదరణ, ఇంకేంటి? ఆదరణ,
కనికరము.
కనికరం. Very good, thank you. ఆదరణ లేకపోతే కనికరం. సో అటువంటి అర్థసహితమైన దేవుడు ఎటువంటి వాడు, ఆ విషయాలు, దేవుని యొక్క గుణ లక్షణాలను తెలియజేసే పేర్లు ఆ దినాల్లో పెట్టుకుంటూ వచ్చారు. ఆ పేర్లకు తగినట్టుగా వారి సేవ కూడా చేస్తూ వచ్చారు. సో నహో నహూము విషయంలో కూడా మనం చూద్దాం. తన ద్వారా ఆదరణ కనికరము ప్రజలకి దొరికిందా, దేవుడు తన ద్వారా ఏ ఏ విషయాలు మాట్లాడాడు అనే విషయాల్ని మనం ఏ ఏ ప్రజలను ఉద్దేశించి మాట్లాడాడు, ఆ దినాల్లో ఏ ప్రజలను ఉద్దేశించి మాట్లాడినా ఈ దినాల్లో మనందరికీ, లోకంలో ఉన్న ప్రజలందరికీ, సంఘంలో ఉన్న వారికి, సంఘంలో లేని వారికి, క్రీస్తు సంబంధులకి, క్రైస్తవేతరులకి అందరికీ కూడా సంబంధం అన్నమాట. అందుకనే లేఖనాలను సరిగా ఎరగాలి. ఏది సత్య గ్రంథమో తెలుసుకుని దాన్ని మాత్రమే చదువుకుని దేవుడు ఏం చేయబోతున్నాడు, ఏం చేశాడు, ఇవన్నీ కూడా తెలుసుకుని జాగ్రత్తగా ఉండటం మంచిదన్నమాట. ఏ దేవుడైతే శిక్షిస్తానని చెప్పాడో ఆ దేవుని మనం ఆశ్రయించినప్పుడు దీన మనసు కలిగి దీనిలోనే పాప క్ష పాపాలు ఒప్పుకున్నప్పుడు క్షమించి తాను చే విధించే శిక్ష విధించకుండా మనల్ని కాపాడుతాడు అన్నమాట. శిక్ష విధించేవాడు ఆయనే, రక్షించేవాడు కూడా ఆయనే. అయితే దీనుల్ని రక్షిస్తాడు. దీనులకి ఎందుకంటే కృప దొరుకుతుంది కనుక. కృప కలిగిన దేవుడు దీనులకు మాత్రమే కృప ఇవ్వగలడు. గర్విష్ఠులకి మాత్రం ఎంత మాత్రం కృప ఉండదు. కానీ వారు మార్పు చెందకపోతే వారికి శిక్ష ఉంటుంది. నినవేను గూర్చిన దేవోక్తి, నినవే పట్టణ విషయంలో ఈ దేవోక్తిని ఇచ్చాడు. అంతకుముందు యోనా ప్రవక్తని నినవేకి దుర్గతిని ప్రకటించి నినవేని నాశనం చేస్తాననే సంగతి, మారు మనసు పొందాలనే సంగతి యోనా ద్వారా దేవుడు నినవే పట్టణస్తులకి ప్రకటించమని చెప్తే తాను వెళ్ళటానికి ఇష్టపడలేదు. అయితే చేపలో వేసి దీనుడై ప్రార్థన చేసినప్పుడు తనని తన పిలుపును ఎప్పుడు విషయంలో పశ్చాత్తాపడ్డు. ఎవరిని ఎలా వాడుకు వాడుకోవాలనుకుంటాడో వారిని వాడుకొని తీరుతాడు అన్నమాట. అవిధేయత చూపించినప్పుడు విధేయతలోకి తీసుకొస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు కూడా మొదటి నుంచి సంపూర్ణంగా విధేయుడిగా ఉన్నాడు అన్ని విషయాల్లో కూడా. అంత సంపూర్ణమైన విధేయత కలిగిన దేవుని సేవ చేసిన వారు బహు తక్కువ, యేసు ప్రభు తర్వాతే మిగిలిన వారంతా. సో అందుకనే యేసు ప్రభును మనం మాదిరిగా పెట్టుకోవాలి. ఇటువంటి ప్రవక్తలు ఎలా చేశారనేది చూడాలి. నో కాబట్టి యోనా కూడా మనసు మార్చుకుని దేవుని చిత్తానికి అప్పచెప్పుకోవాలి, కానీ అట్లా అప్పగించుకోలేదు. అయితే నహూము ఆ రీతిగా దేవుని చిత్తాన్ని జరిగించుకుని వాడుగానే ఉంటాడు. దేవుడు ఏది చెప్తే అది చేయటమే దేవుని చెప్పటమే, ఏది చేయమంటే అది చేయటమే దైవ చిత్తం, అందుకంటే ఏం లేదు. కాబట్టి నినవే విషయంలో మరొకసారి నహూము ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎల్కోషు వాడగు నహూమునకు కలిగిన దర్శనము వివరించు గ్రంథము. కాబట్టి నహూము చిన్న ప్రవక్తలు అంటారు, ఎందుకంటే ఇది కేవలం ఒక పట్టణ విషయంలో తనకి ఈ దర్శనం ఇచ్చాడు కనుక సో చిన్న ప్రవక్త అన్నమాట. కనుక ఇక్కడ రెండవ వచనంలో యెహోవా రోషము గలవాడై ప్రతీకారము చేయువాడు, యెహోవా ప్రతీకారము చేయును, ఆయన మహోగ్రత గలవాడు, యెహోవా తన శత్రువులకు ప్రతీకారము చేయును, తనకు విరోధులైన వారి మీద కోపముంచుకొనును. ఇక్కడ ఆ దినాల్లో యెహోవా రోషము గలవాడు అంటే ఇశ్రాయేలుకి దీన్ని బయలుపరుచుకున్నాడు. యెహోవా రోషము గలవాడని బయలుపరుచుకున్నాడు. చూడండి, నిర్గమకాండం ఇరవై అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు చదవండమ్మా త్వరగా త్వరగా.
దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. నీ దేవుడైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను వెలుపలికి రప్పించితిని. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నీళ్లయందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము గల దేవుడను. నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి రప్పించుచు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను గైకొను వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
వెరీ కాబట్టి ఇక్కడ నేను రోషము గల దేవుడిని అని ఎందుకు చెప్పాడంటే, ఇశ్రాయేలు విమోచింపబడిన తర్వాత, సజీవుడైన దేవుని ఎరిగిన తర్వాత వారు విగ్రహాల జోలికి పోకూడదని, సృష్టికర్తను విడిచి సృష్టి జోలికి పోకూడదని, వాటిని దేవుళ్ళుగా దేవతలుగా చేసుకుని పూజించకూడదని. ఒకవేళ ఇశ్రాయేలు విమోచింపబడిన వారు అలాగ చేస్తే, తమ సృష్టికర్తను విడిచిపెడితే దేవునికి రోషం వస్తుంది. కాబట్టి ఈ విగ్రహాలను పూజించిన వారందరినీ కూడా శిక్షిస్తానని చెప్పాడు. అలా చేశారు. చేసిన తర్వాత వారందరినీ కూడా శిక్షించాడు దేవుడు. కనుక అందుకనే కొత్త నిబంధనలో కూడా మనకి ఒక మాట ఉంది, అనేకసార్లు చదువుకున్నాం, మరొకసారి చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనం చదవమ్మా.
సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి.
కొత్త నిబంధన ప్రకారము జీవం గల దేవుని ఎరిగిన మనము, కలిగిన మనము, నిత్య జీవాన్ని పొందిన మనము, వాగ్దానం పొందిన మనము, పరిశుద్ధాత్మను పొందిన మనము, పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును నిరీక్షణ ద్వారా పొందిన మనము ఎలాగో విడి విడిచిపెడతాము? ఒకటి ఏంటంటే శరీరానుసారంగా ప్రవర్తించడం ద్వారా, రెండోది ఏంటంటే లోకాన్ని స్నేహించడం ద్వారా, ప్రభువుని వెంబడించకపోవటం, దేవుని వాక్యం చేయకపోవటం, యాజక ధర్మం చేయకపోవటం, ఆరాధన చేయకపోవటం, ప్రార్థన చేయకపోవటం, దేవుని మందిరానికి రాకపోవటం, వచ్చిన నిర్లక్ష్యంగా రావటం. సో ఇలాగా కొన్నిసార్లు మన భక్తి అనేది డైల్యూట్ అయిపోతుంది, వీక్ అయిపోతుంది. సాతానుడు చోటు చేసుకుని యూదా ఇస్కరియోతు వలె బలహీనపరిచేసి దూరానికి తీసుకుపోతాడు అనమాట. రెండో తిమోతి మూడో అధ్యాయం మొదటి రెండు మూడు వచనాల్లో కూడా ఐదో వచనం వరకు కూడా ఈ మాటలే రాస్తున్నాయి అన్నమాట. ఆఖరి దినాల్లో, అంత్య దినాల్లో అపాయకరమైన కాలములు వచ్చును. ఏలయనగా మనుషులు ఎవరంట స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బెంకములాడువారు. సో ఇవన్నీ గుణాలు ఉన్నాయి. వీటిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎలాగ వెళ్ళిపోతాం? నేను యేసు ప్రభుతోనే ఉన్నాం అనుకుంటాం, కానీ ఈ గుణాలు మనలోకి వచ్చేస్తాయి. ఈ చెడు గుణాలన్నీ మనలోకి వచ్చేస్తాయి. ఆ రావటమే దేవుని తొలగిపోవటం అన్నమాట. పైకి పేరు మారదు, దానియేలనే ఉంటుంది. లేకపోతే నాది ఫలానా సంఘం అని చెప్తారు, ఇది బాగానే ఉంటుంది, కానీ నువ్వు కాదు, నీ లోపలికి వేరే వచ్చేసింది.
సో విగ్రహాలు వచ్చేసింది, స్వార్థం వచ్చేసింది, ధనాపేక్ష వచ్చేసింది. సో ఇవన్నీ కూడా శరీర సంబంధమైన పాపపు క్రియలన్నీ కూడా వచ్చేసినప్పుడు దేవునికి రోషం కలుగుతుంది. జీవం గల దేవుని విడిచిపెట్టేసినట్టు వాటన్నిటినీ ఒప్పుకొని విడిచిపెట్టి మళ్ళీ సమకూర్చబడాలి, లేకపోతే విడిచిపెట్టినట్టే ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడు ఇక్కడ నినవే పట్టణస్తులు వారు అన్యజనులైనప్పటికీ, వారు ఇస్రాయేల్తో ఇస్రాయేల్ కానప్పటికీ కూడా ఇక్కడ వీళ్ళు చేసే తప్పు ఏంటంటే, ఒక పక్కన విగ్రహారాధన చేస్తూ దేవునికి శత్రువులుగా ఉన్నారు, ఇంకొక పక్కనే తాను విమోచించిన ప్రజలకి విరోధంగా వీరు ప్రవర్తిస్తున్నారు, విరోధంగా వారికి వారికి విరోధంగా యుద్ధాలు చేస్తున్నారు. ఆ కారణం చేత వారు దోచుకుంటున్నారు. కాబట్టి ఆ కారణం చేత లేక వారిని భక్తిహీనులుగా చేస్తున్నారు. ఈ కారణం చేత దేవుడు ఏం చేస్తున్నాడంటే, నేను ప్రతీకారం చే తీసుకుంటానని చెప్తున్నాడు. నేను మహోగ్రత కలిగిన వాడు. మహోగ్రత అంటే మామూలు ఉగ్రత కాదు, మహా ప్లస్ ఉగ్రత, మహోగ్రత, గుణసన్నిధి. కాబట్టి అటువంటి ఉగ్రత కలిగిన వాడు. యెహోవా తన శత్రువులకు ప్రతీకారం చేయను, తన తనకు విరోధులైన వారి మీద కోపం ఉంచుకొనును. కోపం ఉంచుకొను అంటే కోపగించి మానుకోవడం కాదు, కోపం ఉంచుకొను. దేవుని కోపం ఉండకూడదు. దేవుడు తన ప్రజలకి తాను చేసిన వాగ్దానం ఏంటంటే, దావీదుకి చేసిన మా వాగ్దానం ఏంటంటే, దావీదు చెప్పేది ఏంటంటే, నీ కోపము నిమిషం మాత్రం ఉండును, నీ దయ ఆయుష్కాలం అంతయు ఉంటుందంటే మట్టుకు ఉంటుందని చెప్పాడు. అలాగా దేవుడు మనల్ని సరిచేయటానికి మనం తప్పులు చేసినప్పుడు, కోపగించి మనల్ని ఏదో శ్రమలకి కొద్దిగా పాలు చేసినప్పుడు మారు మనసు పొంది తిరిగి సమకూర్చబడతాం. అంతేగాని తన మహోగ్రత వారి మీద కుమ్మరించబడే వరకు కూడా నా కోపము వారి మీద ఉండును, కోపము ఉంచుకొందును, ఆ మాట మంచిది కాదు. దేవుని కోపం నుంచి విడుదల పొందాలి, దేవుని యొక్క ఉగ్రత నుంచి విడుదల పొందాలి. ఇట్లా యేసుక్రీస్తు ప్రభు ద్వారా దైవోగ్రత నుంచి మనం విడుదల పొందుతూ వచ్చాం. నిత్య నాశన దండన నరకం నుంచి విడుదల పొందాం. నరకానికంటే మించిన మహోగ్రత లేదు, అది నిరంతరము ఉండవలసిన ఉగ్రత శిక్ష. కాబట్టి దాని నుంచి మనల్ని విడిపించాడు. భూలోకంలో కూడా యోగ్యమైన ప్రవర్తన లేకపోతే శరీరంలో శిక్షిస్తూ ఉంటాడు, సరి చేసుకోవాలి. లేకపోతే చెదిరిపోతాం, తిరిగి ఆ దేవుని యొక్క మహోగ్రతలోకి వచ్చేస్తాం, లేకపోతే నరక శిక్ష ఆ దండంలోకి వస్తాం. యేసు ప్రభువుని విడిచి వేరొకరి దగ్గరికి వెళ్ళకూడదు, శ్రమలు విస్తరించిపోతాయి. మూడవ వచనంలో ఏముందంటే, యెహోవా దీర్ఘశాంతుడు, మహాబలం కలవాడు, ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచడు.
దీర్ఘశాంతుడు ఎంతో సమయం ఇస్తాడు పాపి మారుమనసు పొందాలని. లేకపోతే ఒక జనము ఇశ్రాయేలుకి విరోధంగా పనిచేసి ఇశ్రాయేల్ని పాడు చేస్తున్నారు, దోచుకుంటున్నారు, వారితో యుద్ధం చేస్తున్నారు. నా ప్రజల్ని నేను కాపాడదే కాపాడే వారిని దివారాత్రంలో నా కనుదృష్టి వారి మీద ఉంటుంది, వారిని ఈ రీతిగా చేస్తున్నారు కాబట్టి వారిని దోషులుగా ఎంచుతాడు. కాబట్టి దోషులైనప్పటికీ ఎవరైనప్పటికీ కూడా వారు పశ్చాత్తాపడి దేవుడు హెచ్చరించినప్పుడు తిరగాలి. తిరిగి దేవుని వైపు తిరిగినప్పుడు వారు క్షమించబడతారు. దీర్ఘశాంతుడు, మహాబలం గలవాడు, దోషులను నిర్దోషులుగా ఎంచడు. కనుక మనం కూడా అందుకనే ప్రతి ఆదివారం కూడా మనకి మన దోషాలని కప్పుకొనకు ఒప్పుకోవాలి. సో ఏ ఏ విషయాల్లో దోషులు, ఆత్మీయ విషయాల్లో కూడా తప్పిపోతూ ఉంటాం. ఆత్మీయంగా చేయవలసిన విధులు, బాధ్యతలు చెయ్యం. కాబట్టి ఇంటి పనులు చేస్త చేస్త బాధ్యతలు కలిగి కలిగి బాగానే ఉంటాం. కొంతమంది ఆ ఇంట్లో కూడా సరైన బాధ్యతలు వహించరు, ఇష్టానుసారంగా ఉంటారు. భర్త కానీ భార్య కానీ పిల్లలు కానీ ఎవరి ద్వారా అటువంటి బాధ్యతారహితమైన ప్రవర్తన ఉంటే ఆ ఇంటికి నష్టం వస్తుంది. మందిరాల్లో కూడా అలాగే ఉంటుంది. దేవుని సంఘంలో కూడా ఆ రీతిగా బాధ్యతారహితంగా ఎవరూ కూడా ఉండకూడదు. అందరూ కూడా బాధ్యత వహించాలి. కొంతమందిని బాధ్యత గల సహోదరులు అంటారు. అలా కాదు, అందరూ కూడా బాధ్యత గల సహోదర సహోదరులు. అందరికీ ఏదో ఒక పని, ఏదో ఒక బాధ్యత ఇవ్వబడుతుంది. అందరూ కూడా బాధ్యత గల సహోదరులు సహోదరులుగానే ఉండాలన్నమాట. కాబట్టి ఆ విధంగా మనం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ నినవే వారికి ఈ మాటలు తెలియజేస్తున్నాడు. దోషులు కాబట్టి వారిని నిర్దోషులుగా ఎంచడు. యెహోవా తుఫానులోను సుడిగాలిలోనూ వచ్చేవాడు, మేఘములు ఆయనకు పాదధూళిగా ఉన్నది. దాని అర్థం ఏంటంటే తుఫాన్ని పంపిస్తాడు. ఇప్పుడు ఈయన కూడా యోనాను సరిచేయాలంటే తుఫాన్ని పంపించాడు. అలాగా సుడిగాలిలో వస్తూ ఉంటాడు. నానా రీతులుగా దేవుడు తన దర్శనాన్ని ఇస్తూ వచ్చాడు, తన భక్తులకి ఇస్తూ వచ్చాడు. ఎవరైతే ఎవరి మీద అయితే తన ఉగ్రత కుమ్మరించాలో వారికి కూడా ఆ రీతిగా ప్రత్యక్షం అవుతూ వచ్చాడు. కనుక నేరుగా కనబడ్డు. కోపం తీర్చుకోవాలంటే తుఫాను రావాలి, తర్వాత భూకంపం రావాలి. అట్లా ఆ రీతిగా మేఘములను ఆయనకు పాదధూళిగానున్నవి. కాబట్టి మేఘాలు కూడా ధూళిగా ఉన్నాయి. సో ఈ విధంగా ఆ ధూళిని కుమ్మరించాడంటే ఆ మనుషుల మీద ఏమవుతుందో మనకు తెలుసు. కాబట్టి మట్టినే చేయనవసరం లేదు, ఆయన ఏదైనా కురిపించగలడు అనమాట. సో మనం జాగ్రత్తగా క్రీస్తునందు భద్రత కలిగి జాగ్రత్త కలిగిన వారుగా ఉండాలి. ఆయన సముద్రమును గద్దించి ఆరిపోజేయును, నదులన్నింటినీ ఆయన ఎండిపోజేయును, బాషానును కర్మెలును వాడిపోవును, లెబనోను పుష్పము వాడిపోవును. ఎందుకంటే ఆయన కోపం వస్తే అలా ఉంటుంది. ఇక్కడ ఎర్ర సముద్రం కూడా ఆ విధంగా ఏమైంది? ఆరిపోయింది, గద్దించి, తన గద్దింపు. ఇంకో చోట ఏముందంటే తన నాసికా రంధ్రముల యొక్క ఊపిరిని బట్టి ఆ ఊపిరి దాని మీద కొట్టగా సముద్రం మీద అది పాయలైపోయిందని ఉందన్నమాట. కీర్తనలో ఉంటుంది. నదులన్నింటినీ ఆయన ఎండిపోజేస్తాడు, నీళ్లు లేకుండా చేస్తాడు. ఆ కారణం చేత ఏమవుతుంది? బాషాను కర్మేలు వాడిపోతాయి. అక్కడ బాషాను అంటే కర్మేలు ఇవన్నీ పర్వతాలు అనుకోండి, వాన కురిస్తూనే ఉంటుంది. అయినప్పటికీ కూడా అక్కడ చెట్లు చాలా సమృద్ధిగా ఉంటాయి. అక్కడ గొర్రెలకి, ఇస్రాయేల్ గొర్రెల్ని మందల్ని మేపుకోవచ్చు. సో అవి కూడా వాడిపోతాయి. లెబనోను పుష్పము వాడిపోతుంది. కాబట్టి దేవుని యొక్క కోపము ఆ రీతిగా ఉంటుంది. ఆయనకు భయపడి పర్వతములు కంపించును, కొండలు కరిగిపోవును, ఆయన ఎదుట భూమి కంపించును, లోకమును అందులో నివాసులు అందరూ ఏమవుతారంటే వణికిపోతారు అన్నమాట. సో కాబట్టి లోకం అంతా కూడా దేవుని కోపానికి చోటిస్తుంది. కానీ వెంటనే దేవుని ఎరిగి, క్రీస్తుని ఎరిగి లోబడి దైవోగ్రత నుంచి తప్పించుకోవటం తగ్గిపోతుంది. కనుక ఎంత అవిధేయత మానవాళి దేవునికి విరోధంగా, సత్యదేవునికి విరోధంగా చూపిస్తుందో అంత త్వరగా దేవుని యొక్క కోపం కూడా రాబోతుందన్నమాట. సో ఆయనకున్న దీర్ఘశాంతాన్ని బట్టి ఆలస్యం చేస్తున్నాడు. ఈవెన్ యేసుప్రభు రెండో రాకడ కూడా ఆయన దీర్ఘశాంతానికి ఆలస్యం అవుతుందంటే దీర్ఘశాంతమే గుర్తు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఇతరులు రక్షణ కొరకు కూడా మనం పాటుపడేవారుగా ఉండాలి. దేవుని యొక్క తీర్పులు, ఉగ్రత ఎలా వస్తుంది, ఎలా తప్పించుకోవచ్చు, ఈ విషయాలన్నీ ఇతరులకి లోకానికి ప్రకటించే బాధ్యత మన మీద ఉందన్నమాట. ఆయన ఉగ్రతను సహింపగలవాడెవరు? ఎవరన్నా ఉన్నారా? సహించగలరా? ఆయన కోపాగ్ని ఎదుట నిలవగలిగిన వాడు ఎవడు? అందుముందు కూడా యెషయాలో కూడా ఈ ప్రశ్న ఉందన్నమాట. నిత్యము దహించే అగ్నిలో ఎవడు నివాసం ఉండును? దేవుని కోపం అక్కడ తీర్చే స్థలం అది నరకం.
కనుక అక్కడ పడ్డారంటే అగ్ని ఆరదు, పురుగు చావదు, పళ్ళు కొరుక్కొనుట, రొమ్ము కొట్టు బాధ కొట్టుకొనుట. సో ఆ విధంగా ఏడుస్తూనే ఉండాలి. విడుదల అనేది రాదు. బహు భయంకరమైన పరిస్థితి. దాని నుంచి మనల్ని దేవుడు విడిపించాడు. దేవుడు మనకు తోడుగా ఉండి శత్రువు కొన్నిసార్లు మనల్ని ఇబ్బంది పెట్టి శ్రమ పెట్టాలని చూసినప్పటికీ శ్రమలన్నిటి నుంచి కూడా దేవుడు మనల్ని విడిపిస్తాడు. కాబట్టి నమ్మకంగా ఉండాలి. ఆయన కోపం అగ్ని వలె పారును, ఆయన కొండలను కొట్టగా అవి బద్దలగును. కనుక ఇటువంటి దేవుని యొక్క ఉగ్రత లోకం మీదకి రాబోతుంది. ఆనాడు ఇశ్రాయేలు కూడా దేవుని ఎరుగుదమని చెప్పుకొని విగ్రహాలను చేసుకుని దైవోగ్రతకు పాత్రలు వారు అయ్యారు. నేటి దినాల్లో క్రీస్తుని ఎరుగుదామని చెప్పుకుంటూ నైతిక విలువలు లేకుండా స్వార్థపరులం అవటం, ధనాపేక్షలు అవటం, లేకపోతే నానా రీతులుగా పాపపు గుణ గుణాలని చెడు గుణాలను పొందటం, ఇవంతా వీటంతా అంతటిని బట్టి మనం కూడా శిక్ష గురయ్యే ఆస్కారం ఉంటుంది. అందుకని ఎప్పటికప్పుడు మనం సరి చేసుకోవాలి, యోగ్యమైన ప్రవర్తన కలిగి ఉండాలి. తద్వారా దైవోగ్రతను తప్పించుకోవాలి. ఈ భయం అనేది ఎప్పటికీ మనం ఉండాలి. దేవునికి ఇష్టమైన క్రియలు చేస్తున్నామా, అయిష్టమైన క్రియలు చేస్తున్నామా? ఏ చిన్న తప్పు చేసినప్పటికీ వెంటనే పశ్చాత్తాపడి ఒప్పుకొని విడిచిపెట్టాలి. ప్రార్థనలోకి వెళ్దాం.